నమస్కారం, SRK news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగించారు. వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని చెప్పారు. సామాజిక న్యాయం కోసం అప్పట్లో ఎన్టీఆర్ కూడా కృషి చేశారని గుర్తు చేశారు. ఎస్సీలపై ఇప్పటికీ వివక్ష సాగడం బాధాకరమని అన్నారు.
ఈరోజు ఎస్సీ కేటగరైజేషన్ దీని మీద చాలామంది సభ్యులు మాట్లాడారు. అయితే ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా నేను అంబేద్కర్ గారిని, జగ్జీవన్ రామ్ గారిని, మహాత్మా జ్యోతిబా పూలే గారిని, ఎన్టీ రామారావు గారిని ఒకసారి స్మరించుకుని ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయబోతున్నాను చెప్పబోతున్నాను. ఇప్పుడే మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన అధినేత చాలా స్పష్టంగా ఏ కారణాల వల్ల మేము ఈ కేటగరైజేషన్ చేస్తున్న విషయాలు కూడా వారు కూడా చెప్పారు. అదే మాదిరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సోషల్ జస్టిస్లో భాగంగా ఎస్సీలకు కూడా కేటగరైజేషన్ చేయాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. అయితే ఆ దిశ ఈ సందర్భంగా మనం ఒకసారి ఆలోచిస్తే సమాజంలో పేదరికానికి అనేక కారణాలు ఉన్నాయి. చరిత్రలో మనం చూసినప్పుడు కొంతమంది ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడే పరిస్థితికి వచ్చారు. చరిత్ర ఒకసారి విశ్లేషించినప్పుడు ఈ మూడు కారణాలు కూడా ఆ కులాల్ని ఎక్కడికక్కడ ఆర్థికంగా వెనక్కి లాగేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి ఆలోచించిన దిశ స్వాతంత్రం వచ్చింది, 70 సంవత్సరాల పైన పూర్తి చేసుకున్నాం. నిన్న మళ్ళా చూస్తే 2047కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. ఇంకా కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అసమానతలపైన పోరాడే పరిస్థితి వస్తూ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు దిశ ఈ కేసు చెప్పిన తర్వాత చరిత్ర కూడా ఒకసారి, చరిత్రలో నేను కూడా ఒక 40-50 ఏళ్ళు భాగస్వాములు అయ్యే పరిస్థితికి వచ్చాం.
అది కూడా ఒకసారి చూసినప్పుడు దీన్ని ఇటీవల కాలంలో అనేక ఛాలెంజెస్ తర్వాత నేను ఆ చరిత్ర చెప్పేటప్పుడు అవి కూడా చెప్తాను. ఒక తీర్పు ఇచ్చారు. 7 మంది జడ్జెస్ 6+1 తీర్పు ఇచ్చినప్పుడు చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ వర్గమైనా సరే వెనకబడిందని భావిస్తే మీరు వర్గీకరణ చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్రం కానీ కేంద్రం కానీ అందరికీ మీకు చేసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా తీర్పిచ్చారు. దానిపైన వన్ మ్యాన్ కమిషన్ వేయడం, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని నియమించడం, వారందరూ ఆలోచించిన తర్వాత మొన్నే క్యాబినెట్లో కూడా ఒక నిర్ణయం చేశాం. ఈ నిర్ణయం చేసిన దాని వెనకాల దిశ ఎన్నికలప్పుడు కూడా ఎన్డీఏ కూటమి వర్గీకరణకు కట్టుబడి ఉందని చాలా స్పష్టంగా చెప్పాం. చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకోవడానికి ఆ వేదిక.
రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గురువారం మెడికల్ క్యాంపు నిర్వహించింది. కలెక్టరేట్ ప్రాంగణంలోని అసోసియేషన్ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమం జరిగింది. డిఆర్ఓ ఖాజావలి అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశ్రాంత ఉద్యోగులు ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కొనియాడారు. విశ్రాంత ఉద్యోగులు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని సూచించారు.
AP state retired employees association ఆధ్వర్యంలో ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ చేయడం అనేది, రిటైర్ అయిన తర్వాత ఈ యొక్క ఉద్యోగస్తులందరూ కూడా ఒక అసోసియేషన్గా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందులో ఉన్న సభ్యులతో పాటు ఈ కలెక్టరేట్ కాంపౌండ్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అదేవిధంగా బయట వ్యక్తులు కూడా ఈరోజు ఈ యొక్క టెస్టులు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఈ యొక్క వైద్య పరీక్షల్లో కూడా వీరు ఆఫ్థాల్మజీ సంబంధించినటువంటి కంటి వైద్య పరీక్షలు, అదేవిధంగా దంత వైద్య పరీక్షలతో పాటు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఏవైనా సమస్యలున్నా లేదా బీపీ, షుగర్ వంటి టెస్టులు చేయించుకోవాలన్నా కూడా ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను చేస్తూ ఆ కన్సర్న్డ్ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వివిధ ఈ యొక్క హాస్పిటల్స్ నుంచి గ్యాదర్ చేసి వారందరి యొక్క సేవలను ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకం. కాబట్టి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో ఉన్నటువంటి అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, కోశాధికారులకు, అందులో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఈసీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా కలెక్టరేట్ కాంపౌండ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగులు కావచ్చు, లేదా రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ ఎవరైనా ఈ యొక్క కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారందరూ కూడా డెఫినెట్గా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈ Government retired employee association Guntur జిల్లా బ్రాంచి మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశాము. ఈ మెడికల్ క్యాంపులో ఆస్మా, డెంటలు, అలాగే మెడికల్ బ్లడ్ టెస్టులు అన్నీ సంబంధించి, లంగ్స్ సంబంధించి, షుగర్ టెస్టులు అన్నీ చేస్తున్నారు. దాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్ళి మేము చెప్పడం జరిగింది. అలాగే మా రిటైర్డ్ ఎంప్లాయీస్, జనరల్ పీపుల్ కూడా రమ్మని అడిగాము. అందరూ వస్తారు. ఇది 1:30 2 దాకా ఉంటుంది. ఈ క్యాంపుకి మన డిఆర్ఓ గారిని ఆహ్వానించాం. వారు మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి మన్నించినందుకు వారికి ముందుగా మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డిఆర్ఓ గారు ఇలాగే మా రిటైర్డ్ ఎంప్లాయీస్ కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని కూడా మేము కోరుకుంటున్నాము.
మీ సేవా కేంద్రాల ఆపరేటర్లు మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కలెక్టరేట్ వద్దనున్న తెలుగు తల్లి విగ్రహం వద్ద గురువారం ఈ కార్యక్రమం జరిగింది. మీ సేవా కేంద్రాలకు పూర్వ వైభవం తెస్తామని అసెంబ్లీలో లోకేష్ ప్రకటించిన నేపథ్యంలో ఆపరేటర్లు హర్షం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అమర్, శేషగిరిరావు, పూర్ణబాబు, శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై మీ సేవ. వర్ధిల్లాలి. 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 సేవ జై మీ సేవ. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జై మీ సేవ, జై మీ సేవ. అలాగే 2019-24 మధ్య గత ప్రభుత్వము మీ సేవల మీద కక్ష కట్టినట్టుగా ఎంతో ఇబ్బందులు పెట్టింది. అలాగే అన్నీ భరించి మళ్ళీ అదే సమయంలో లోకేష్ గారి పాదయాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సోదరులందరూ జిల్లాల వారీగా ఎక్కడ పర్యటించినా కానీ అక్కడ వెళ్ళి లోకేష్ గారిని కలిసి ఎన్నో మార్లు వినతిపత్రం ఇచ్చి మా సమస్యను వారు తెలియజేయడం జరిగింది. వారు చెప్పిన ఒకటే మాట చెప్పారు, మరలా 24 ఎలక్షన్స్లో గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీ సేవలకి మళ్ళీ పాత వైభవం పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పినారు. అలాగే గవర్నమెంట్ వచ్చిన తదుపరి అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి మన అసెంబ్లీలో మీ సేవలకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పని సర్వీసులు మొత్తం ఇస్తామని చెప్పని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా మేము లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మీ సేవ ఆపరేటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సహకరించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ సేవకు పూర్వవైభవం తీసుకొస్తామని అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చారు. ఇదంతా రాష్ట్ర మీ సేవ నిర్వాహకుల సంఘం, రాష్ట్ర మీ సేవ నిర్వాహకులు మొత్తం ఓ పండగ చేస్తున్న శుభదినంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఎన్నో కష్టాలు నష్టాలు వచ్చి ప్రజలకి టెక్నాలజీ అందిస్తూ టెక్నాలజీ రంగంలో ముందుండే మీ సేవ నిర్వాహకుల్ని గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేసింది, తీవ్ర ఇబ్బందుల పాలు చేసింది, తీవ్ర అన్యాయం చేసింది. కానీ ఈ సమస్యపై ఎన్నిసార్లు ప్రభుత్వానికి వివరించాలని చూసినా గత ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. అయితే లోకేష్ గారు పాదయాత్రలో ఉన్న సమయంలో మన మీసేవ నిర్వాహకులు అనేక మంది కలిసి ఆయనకి తమ సమస్యలను విన్నవించారు. విన్నవించినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు. ప్రజల సమస్యలని సానుకూలంగా పరిష్కరించే అవకాశం మీసేవ నిర్వాహకులకు ఉంటుంది. టెక్నాలజీ రంగాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లే సామాన్య ప్రజలకు టెక్నాలజీ అందించే మీ సేవ నిర్వాహకులకి నేను అన్యాయం చేయను, వాళ్ళకి న్యాయం చేస్తాను, వాళ్ళు ముందంజలో ఉంచుతానని చెప్పి లోకేష్ స్పష్టంగా చెప్పారు. ఆ చెప్పిన హామీ మేరకు ఆయన మీ సేవ నిర్వాహకులకు స్పష్టమైన హామీ ఇచ్చారు.
Guntur పశ్చిమ నియోజకవర్గంలోని 42వ డివిజన్లో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యేలు గళ్ల మాధవి, భాష్యం ప్రవీణ్ శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా మాధవి మాట్లాడారు. 98 లక్షల వ్యయంతో పనులు చేపడుతున్నామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆపివేసిన రహదారులను కూడా త్వరలో నిర్మిస్తామని చెప్పారు. ఉగాది నుండి Guntur నగరంలో ఫుడ్ కోర్టులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. శ్రీరామ్ ప్రసాద్, హనుమంతరావు, శ్రీకాంత్, సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నవభారత్ నగర్ ఫస్ట్ లైన్లో కూడా ఈ డ్రైన్స్, రోడ్స్ వేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్గా డ్రైన్స్కి ఈరోజు 49 లక్షలతో శంకుస్థాపన చేసుకుంటున్నాము. వారం రోజుల్లో మళ్ళీ రోడ్డుకు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న విద్యానగర్ 3వ లైన్ రోడ్డు కూడా కౌన్సిల్లో అప్రూవల్ అయిపోయింది. అది కూడా చాలా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉంది. ఎటు చూసినా రోడ్స్, డ్రైన్స్తో ముందుకు వెళ్తూ ఉంది. ఇంకా అనేక సమస్యల మీద కూడా దృష్టి పెట్టి వాటిని కూడా సాల్వ్ చేస్తూ ఉన్నాము. మరి రేపు ఫస్ట్ నుంచి ప్లాస్టిక్ మీద యుద్ధం మొదలు పెడుతూ ప్లాస్టిక్ బ్యాన్ చేయబోతూ ఉన్నాము. అదేవిధంగా ఈ ఉగాదికి నైట్ ఫుడ్ కోర్ట్స్ కూడా ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తున్న నైట్ ఫుడ్ కోర్ట్స్ కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నాము. మరి ఒక పక్కన కంప్లీట్గా ఈ వేకెంట్ ల్యాండ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి జంగిల్ క్లియరెన్స్ చేపడతా ఉన్నాము. సో ఏది అన్ని విధాలుగా Guntur పశ్చిమ నియోజకవర్గంలో అన్ని సమస్యల మీద దృష్టి పెట్టి పూర్తిగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అందరం కలిసి చేయబోతున్నాము. ఆశ వ్యక్తం చేస్తున్నారు, ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. సో చాలా సంతోషంగా ఉంది.
ఎస్సీ వర్గీకరణ విషయంలో సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయంతో ఆయన పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ అన్నారు. ఎస్సీ వర్గీకరణకు చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో గురువారం లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి డొక్కా నివాళులర్పించి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం డొక్కా మాట్లాడుతూ ఉమ్మడి సమస్యల మాల మాదిగలు కలిసి ఐక్యతగా పరిష్కరించుకుందామని పిలుపునిచ్చారు.
అందరికీ సమన్యాయం జరిగే విధంగా ఒక చారిత్రాత్మక బిల్లు తీసుకొస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ నాయకత్వానికి, మొత్తం మాదిగ జాతి తరఫున, దళిత జాతి తరఫున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇంత చారిత్రాత్మక సన్నివేశంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మంచి నిర్ణయం తీసుకోవడం మొత్తం AndhraPradesh దళితులే కాకుండా దేశంలో ఉన్న దళిత వర్గాలన్నీ కూడా ఒక కొత్త చూపు, కొత్త ఆలోచన చేసే విధంగా తమరు నిర్ణయం తీసుకున్నారు. మీ పేరు సువర్ణాక్షరాలతో ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా దళితులంతా ఒక ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది దళితుల ఐక్యతకి మనం వారధిగా వాడుకోవాలి. ఈరోజు 30 సంవత్సరాల నుంచి మన మధ్య ఈ డిబేట్ జరుగుతూ ఉంది, ఈ వాద ప్రతివాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అన్ని పరిస్థితుల్లో సుప్రీంకోర్టు నిర్ణయం, తర్వాత రాష్ట్ర ప్రభుత్వ కమిషను, ఇటు Telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేయటం, ఇలా అనేక మంది అనేక పంజాబ్ ప్రభుత్వం, హర్యానా ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు ముందుకు వస్తూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, Telangana ప్రభుత్వంలో చేసిన రేవంత్ రెడ్డి గారికి కూడా, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అట్ the same time దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ రిజర్వేషన్ వర్గీకరణ విధానాన్ని ప్రవేశపెట్టి ఈ ఫిలాసఫీని తీసుకొచ్చినటువంటి మరి ఒక గొప్ప చరిత్రాత్మక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే అసలు ఈ వర్గీకరణ విధానాన్నే ముందు ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఆయన. ఆయన హయాంలో 2000లోని చట్టం రావడం జరిగింది.
Guntur నగరపాలక సంస్థ పరిధిలో అంతర్గత డ్రైన్ల నుండి ప్లాస్టిక్, ఇతర వ్యర్థాలు మేనేజర్ డ్రైన్లలోకి రాకుండా మెష్లు ఏర్పాటు చేయాలని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. సంగడిగుంట, ఎల్ఆర్ కాలనీ, ఆనందపేట, అరండల్పేట తదితర ప్రాంతాల్లో గురువారం కమిషనర్ పర్యటించారు. డ్రైన్లలో వ్యర్థాలు అడ్డుపడడం వలన మురుగు పారుదలకు ఆటంకం కలుగుతుందని, మెష్ల దగ్గర నిలిచిన వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించాలని అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.